హలో హాయ్ అండి. ఈరోజు అయితే ఇంకా వినాయకుడిని ఇక్కడ మూడో రోజు నిమజ్జనం చేస్తారు. ఇంకా ఉదయం నుంచి డీజే ఫుల్ మోగుతూ ఉన్నాయి మోత. ఈరోజు ఇంకా అసలు ఉదయం నుంచి ఒకటే నిమజ్జనం. ఇంకా అదిగాక చిన్న ఊరు కదా, అటు ఇటు తీసుకొని వెళ్తారు. ఇంకొంచెం సేపు ఆ రెండు గంటల నుంచి స్టార్ట్ చేస్తారంట. ఇంకా అప్పటి నుంచి ఫుల్ ఉదయం నుంచి అయితే ఈరోజు లాస్ట్ అని పాపం డీజిల్ గీజిల్ బాగా చేస్తూ ఉన్నారు, బాగా పెడుతున్నారు. ఇంకొక గంట రెండు గంటలు అయితే ఇంక తీసుకొని వెళ్తారు దేవుణ్ణి అయితే. ఇంకా అటు ఇటు వినాయక చవితి పండుగ అయిపోయింది, ఇంకేముంది పండుగ పండుగ అంటాం, వినాయక చవితి పండుగ అయిపోయింది. ఇక్కడైతే పండుగ అయితే బాగా చేస్తుండ్రు, బాగా విగ్రహం కూడా బాగుంది అసలు, బాగానే తీసుకొచ్చిండ్రు సార్, మంచి విగ్రహం తీసుకొచ్చిండ్రు, బాగా చేస్తుండ్రు. ఇంకా పెట్టేవాళ్ళు పదకొండు రోజులు ఆడ పెడతారు, కానీ ఇక్కడ చిన్న ఊరు కాబట్టి ఇంకా తొందరగా తీసుకొని వెళ్తారు. తొందరగా తీసుకుపోయి నిమజ్జనం అయితే ఇంకా వచ్చేస్తారు. అంటే అంత పెద్ద ఊరేం కాదు కదా, చిన్న ఊరే కదా, అందుకని. మా ఊర్లో అయితే మూడు రోజులకే వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. కానీ మీ ఊర్లో ఎన్ని రోజులకి నిమజ్జనం చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఊర్లో అయితే ఎన్ని రోజులకి వినాయకుడిని నిమజ్జనం చేస్తారు?